బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మరియు మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ మద్దతుదారులు అభ్యర్థులను గెలిపించాలని తెలంగాణ ప్రజలను కోరారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం గ్రామాలకు నిధులు అందించి అభివృద్ధికి తోడ్పడుతున్నందున ఆ మద్దతును మరింత బలోపేతం చేసేందుకు బీజేపీ మద్దతుదారులను గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. గ్రామ పంచాయతీలకు నిధులు అందించి అభివృద్ధి కృషి చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ప్రజలు మద్దతుగా నిలబడాలని డీకే అరుణ కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లవుతున్నా గ్రామాలకు రూపాయి నిధులు కూడా ఇవ్వలేదని ఆమె విమర్శించారు. తెలంగాణలో గ్రామాభివృద్ధి జరగాలంటే కేంద్ర సహకారం అవసరమని నొక్కి చెప్పారు. మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలోని సర్పంచ్, వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్న బీజేపీ మద్దతుదారులకు ప్రజలు మద్దతివ్వాలని కోరారు. సర్పంచులుగా బీజేపీ మద్దతుదారులను గెలిపించిన గ్రామాలకు ఎంపీ నిధుల నుంచి 10 లక్షలు అభివృద్ధి పనుల కోసం అందజేస్తారని ఎంపీ అరుణ ప్రత్యేక హామీ ఇచ్చారు. పార్లమెంట్ సభ్యురాలుగా ఆయా గ్రామాల అభివృద్ధికి తాను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
తెలంగాణలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరినీ గెలిపించాలని తెలంగాణలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల ప్రజలను నేను కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గ్రామ పంచాయతీలకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మీరందరూ మద్దతుగా నిలబడాలని, 2 సంవత్సరాలు అవుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క గ్రామ పంచాయతీ కూడా ఒక రూపాయి నిధులు ఇవ్వాలనేటువంటి విషయాన్ని కూడా గ్రామస్తులందరూ గమనించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి జరగాలన్నా, గ్రామాల లోపల పెద్ద ఎత్తున పేదలకు అభివృద్ధి కార్యక్రమాలు అందించాలన్నా, రైతులకు, మహిళలకు, యువతకి విద్య, వైద్యం అన్ని రంగాల్లోనూ ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మద్దతుదారులను గెలిపించాలని నేను మిమ్మల్ని అందరినీ, ప్రజలందరినీ, గ్రామీణ ప్రాంతాల ప్రజలందరినీ, తెలంగాణ ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మద్దతుదారులుగా ఉండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మద్దతు ఇచ్చి గెలిపించాలని, మరి ఎంపీగా అక్కడ పార్లమెంటు సభ్యురాలుగా ఆయా గ్రామాల్లో అభివృద్ధికి పూర్తిగా నా సహాయ సహకారాలు అందిస్తాను. ప్రతి గ్రామ పంచాయతీకి మీరు ఎక్కడైతే సర్పంచ్లను భారతీయ జనతా పార్టీ మద్దతుదారులను గెలిపిస్తారో ఆ గ్రామానికి 10 లక్షల రూపాయల నిధులను మరి నా పార్లమెంటు సభ్యురాలుగా ఆ గ్రామానికి అందజేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా సహకరించి భారతీయ జనతా పార్టీ మద్దతుదారులను, సర్పంచ్లను గెలిపించాలని, వార్డు మెంబర్లను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.